ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు నేను, జూపల్లి కృష్ణారావు గారు ఆ బి నుంచి ఏకి మారవాలనేటువంటి వారితో మాట్లాడటం, వారు ఇవ్వటం, మళ్ళీ దాని మీద కొంతమంది కోర్టుకు పోవటం, దాన్ని క్యాన్సిల్ చేయటం, అదంతా మీకు తెలుసు. ఇప్పుడు ఈ మీటింగ్ తర్వాత ఇది బి నుంచి ఏకు మార్చాలా లేక దీన్ని ఎఫ్గా చేయాలనేది మీరు నిర్ణయం తీసుకొని ఎఫ్గా చేయాలంటే దానికోసం రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్తాం. ఏగా చేయాలంటే ఏగా తీసుకొని పోవడానికి ప్రయత్నం చేస్తాం. ఏ వల్ల లాభం జరుగుతుందా, అది సాధ్యమవుతుందా, లేకపోతే ఎఫ్ వల్ల లాభం అవుతుందా, సాధ్యమవుతుందా అనేది మీ పెద్దలందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వస్తే ఆ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్తాం. చేపలు అనేవి మాంసాహారంలో ఉన్న మామూలుగా తినే మాంసం కంటే చేపలు తినడం వల్ల ప్రోటీన్స్ శరీరానికి కావాల్సిన.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను రెండు వేల నాలుగులో మా జూపల్లి గారు కూడా ఉన్నారు మాతో పాటుగా. రెండు వేల నాలుగులో నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినా. నేను అనుకున్నా మరి నేను వచ్చింది అసెంబ్లీకి ఉద్యమకారుడిగా వస్తుంది, ఏదైనా చేయాలి కదా అని చెప్పి అనుకొని వెతుక్కున్న ఎవరున్నారు ఈ జాతి కోసం చేయాలని చెప్పి నాకు మొట్టమొదటిగా పరిచయం అయిన వ్యక్తి నారాయణరావు గారు, తాండూరు ఎమ్మెల్యే గారు పరిచయం అయింది. అన్నా మీరు ముదిరాజట కదా, మరి మేము కూడా ముదిరాజులే, మరి పోదాంపా ముఖ్యమంత్రి గారికి, మన వాళ్ళు అనాదిగా కొట్లాడుతున్న డిమాండ్, మేము పేద పేదరికంలో మగ్గిన వాళ్ళం, ఏ పూటకు ఆ పూట పనిచేస్తే బతికే వాళ్ళం అని చెప్పే భావన ఉంది కదా, పోదాంపా అని చెప్పి మేము ఇద్దరం కలిసి పోయినాం ఆనాడు రాజశేఖర్ గారి దగ్గరికి. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అనేక కొత్త కొత్త నిర్ణయాలు.
తప్పకుండా మీతో పాటు ఉంటాను. మరి ఒక డాక్టర్గా నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటే అనుకున్నా, ఒట్టి చేతులతో ఇక్కడికి రావాలి, కట్టుబట్టలతో ఇక్కడికి రావాలి. ఈ ప్రాంతం నుంచి నేను పోయినప్పుడు కూడా అదేవిధంగా పోవాలనేటువంటి లక్ష్యంతో వచ్చిన, అదేవిధంగా పనిచేసిన. మీ భవిష్యత్తులో కూడా నేను మీ నుంచి ఏం ఆశించను. ఒకవేళ మీరు దయదలిచి నాకు ఒక ఆరు అడుగుల స్థలం కొల్లాపూర్ తాలూకాలో ఇస్తే చాలు, అంతకంటే నేను కోరుకోలేదు. కనుక మీకోసం నేను నిరంతరం కష్టపడతా, ఎట్లాంటి త్యాగాలకైనా నేను సిద్ధమైతాను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
తెలుగు ఐక్యత.
మీకు తోడ్పాటు ఉండే కార్యక్రమం జరుగుతుంది. ఈ సీడ్ సప్లై సంబంధించి కూడా గౌరవ మా సహచర మంత్రి గారిని కోరుతా ఉన్నా, ఈ యొక్క సీడ్ కాంట్రాక్ట్ టెండర్స్ ఏదైతున్నాయో సో దీనిలో కూడా బెస్త వాళ్ళకే రిజర్వేషన్ ఇచ్చే పద్ధతిలో వాళ్ళకు తప్పనిసరిగా కొంత కోటా అనేది వాళ్ళకి ఇచ్చే పద్ధతిలో చేయాలని చెప్పని మీకు మా యొక్క మత్స్యకారుల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే ఈ రోజున ఇంకా చాలా విషయాలు చాలా ఉన్నాయి. అయితే తెలుగు వాళ్ళు, ఓకే, తెలుగు వాళ్ళు మత్స్యకారులు మత్స్యకారులకు చేసేటువంటి అంటే అది కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. రెండవది రెండవది వంద శాతం ఎందుకంటే రిజర్వేషన్ సంబంధించి రిజర్వేషన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని నాడు బీసీలకు అందులో ముదిరాజులు కూడా భాగస్వాములు కాబట్టి ముదిరాజులు బీసీలకు కూడా అంటే ముదిరాజులు కూడా బీసీలో భాగం కాబట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చట్టపరంగా మీరు చూస్తూ ఉన్నారు. గడచిన రెండు సంవత్సరాల నుంచి ఈ నలభై రెండు శాతం ఇచ్చి ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలని పద్ధతి రెండు సంవత్సరాలు పోరాటం చేస్తూ ఉన్నాం. అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అంటే బీసీ కమిషన్ ఏర్పాటు చేసి మొత్తం ఎనభై వేల మంది ఉద్యోగులు పెట్టి ఇల్లులు తిప్పి సర్వే చేయించి ఆ సర్వే నమోదు చేసి ఆ కమిషన్.
ఏ వేదిక దొరికినా కూడా అనర్గళంగా జాతి బాగు కోసం మాట్లాడే వ్యక్తి ఈటల రాజేందర్ అన్న, నా తమ్ముడు, నా సోదరుడు. కొద్ది దాంట్లోనే మిస్ అయ్యి నేను ఇంతకుముందు వచ్చి డాక్టర్ సార్ ఒక మాట చెప్తా ఉండే చెవుల అన్న, ఎవరికి కూడా ట్రాన్స్ కొల్లాపూర్లో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు చాలా మంది నిర్వాహకులు ముందర కనిపించరు, కానీ వాళ్ళ కష్టం చాలా ఉంటుంది. వాళ్ళు కష్టపడుతున్నారు, మనం బయటికి కనిపిస్తాం, మైక్ ఇస్తే మాట్లాడతాం. కానీ ఈ స్టేజ్ కానీ ఈ కార్యక్రమాలు కూడా నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అదేవిధంగా ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చాలా విషయాలు చెప్పారు. మీ ఆ సమయాన్ని కూడా వృధా చేయకుండా పది నిమిషాలు మాట్లాడుతూ దయచేసి మీ అందరితో.